అండి, ఈరోజు మార్నింగ్ మార్నింగ్ ఏం చేశానంటే చుక్కకూర పప్పు చేశానండి. లంచ్ బాక్స్లోకి కందిపప్పు ఒక టూ టీ టీ గ్లాస్ తోటి టూ కప్స్ తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ అండ్ చింతపండు మూడు, అండ్ చుక్కకూరను సన్నగా తరిగి పెట్టుకున్నాను. అనకూడదు కానండి, ఆకుకూర పప్పులు ఏ పప్పుకు ఏ ఆకుకూరకి ఆ ఆకుకూర టేస్టే ఉంటుంది. అలా పెట్టేసి ప్రెషర్ ప్రెషర్ కుక్కర్ పెట్టేశానండి. మూడు విజిల్స్ వచ్చాయి. మూడు విజిల్స్ వచ్చాక తీసాను. మెత్తగా ఉడికిపోయింది. కొంచెం ఉప్పు వేసేసి కలిపేసుకున్నాను. పప్పు గుత్తితో అదిమి మొత్తం ఆ మిరపకాయలు అన్నీ కట్ మిరపకాయలు వచ్చేసి చిన్న చిన్న కట్ చేసుకుంటే మనకు మధ్యలో తింటున్నప్పుడు తగలవు. అదే పెద్దగా అలా విరిచేసి వేసేస్తే మధ్య మధ్యలో తోలు తోలుగా వస్తుంటాయి. అట్లా కాకుండా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోండి. అసలు ఎక్కడ వాటి ఉనికి తెలియకుండా పప్పులో అలాగే తినేస్తాం. టేస్ట్ బాగుంటుంది పచ్చిమిర్చి టేస్ట్. రుబ్బిన తర్వాత కొంచెం పోపు వేసేసుకున్నానండి. ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని ఏమంటే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మినపప్పు, కొంచెం వెల్లుల్లి ముక్కలు. తినేవాళ్ళు ఉంటే కొంచెం ఇంగు వేసుకోవాలి. నేను ఇంగు వేయట్లేదు, స్కిప్ చేస్తున్నాను అంతే. మిరపగింజలు కొంచెం ఎక్కువ వేసుకున్నా టేస్ట్ బాగానే ఉంటాయి. అలా కొంచెం వేగనిచ్చి లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసేసి పోపు కలిపేసుకోవడమే. పప్పు రెడీ అండి. సూపర్ అంటే సూపర్. పప్పు అండ్ నాన్ వెజ్ అంత ఈజీ ఇంకొకటి ఉండదేమో అనిపిస్తుంది నాకు ఎప్పుడైనా కూడా. వేరే కూరగాయలు అంటే తరుక్కోవాలి, కూరగాయలన్నీ కట్ చేసుకోవడానికి టైం పడుతుంది. అండ్ టేస్ట్ ఒకసారి వస్తుంది, ఒకసారి రాదు. కొన్ని మసాలాలు ఎక్కువలు తక్కువలు. దీనికి ఏమీ అక్కర్లేదు. మనం వేసే ఉప్పు, పప్పు, ఉల్లిపాయ ఇవి కొంచెం ఉంటే చాలు, సరిగ్గా ఉంటుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్.